Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం హెల్త్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మన టాపిక్లో హై కొలెస్ట్రాల్ తగ్గేందుకు బుక్వీట్ పిండి ఉంటే చాలు, పేరుకుపోయిన ఫ్యాట్ తగ్గుతుంది. ఇంకెన్ని లాభాలో తెలియాలి అని అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. బాడీలో కొలెస్ట్రాల్ పెరిగి అది గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి సమస్యలకు కారణమవుతుంది. అందుకే కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం చాలా మంచిది. దీనికోసం సరైన హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలి. అందుకోసం న్యూట్రిషనిస్ట్ లీమా మహాజన్ బెస్ట్ పిండిని సజెస్ట్ చేస్తున్నారు. బుక్వీట్ ఇదో మంచి తృణధాన్యం. వీటిని సౌత్ కంటే నార్త్లో ఎక్కువగా వాడతారు. అది కూడా నవరాత్రుల ఉపవాసం టైంలో బుక్వీట్ పిండితో తయారైన రోటీలు, వంటలు తింటే ఎనర్జీ అందడమే కాకుండా ప్రోటీన్ వంటి పోషకాలు కూడా అందుతాయి. అయితే న్యూట్రిషనిస్ట్ మహాజన్ ఈ పిండి గురించి తాజాగా ఇన్స్టాగ్రామ్లో వీడియోని షేర్ చేశారు. అందులో బుక్వీట్ ఫ్లోర్ రెగ్యులర్గా తింటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చని చెప్తున్నారు. ఈ పిండిని మన డైట్లో చేర్చుకుంటే షుగర్, హై కొలెస్ట్రాల్, జీర్ణ సమస్యలు వంటి వాటికి చెక్ పెట్టవచ్చని చెప్తున్నారు. buckwheat flour buckwheat పిండిలో ఎన్నో గొప్ప గుణాలు ఉన్నాయి. ఇందులో ఫైవ్ ఫైబర్, మెగ్నీషియంతో పాటు ఇతర పోషకాలు ఉన్నాయి. గ్లూటెన్ లేని ఫుడ్ తీసుకోవాలనుకునే వారు గోధుమ పిండి బదులు దీనిని తీసుకోవచ్చు. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ గుండె ఆరోగ్యానికి మేలు చేసి రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ని తగ్గించడంలో ఈ పిండి రోల్ పోషిస్తుందని చెప్తున్నారు. బుక్వీట్ పిండిలో హై ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి రక్తంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ని మెరుగ్గా చేస్తాయి. ఇందులోని రుటీన్, ఇతర ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఈ పిండిలోని యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసి కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. బుక్వీట్లో రుటీన్ అనే ప్రత్యేక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి సిరలని క్లీన్ చేస్తాయి. దీనివల్ల గుండెపోటు, గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ పిండిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. దీంతో నెమ్మదిగా శక్తి విడుదలవుతుంది. డయాబెటీస్, పీసీఓఎస్, ఇన్సులిన్ నిరోధకతను నిర్వహించడానికి సరైంది. అంతేకాకుండా ఇది గ్లూటెన్ రహితంగా ఉండటంతో ఆరోగ్యానికి కూడా మంచిది. జీర్ణక్రియకి హెల్ప్ చేస్తుంది. బుక్వీట్ పిండిలో రుటీన్ రుటీన్ యాంటీ ఆక్సిడెంట్స్ శరీరానికి హానికరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడుతాయి. దీంతో చాలా సమస్యల్ని దూరం చేసుకోవచ్చు.
ఇందులోని విటమిన్స్, ఖనిజాలు మొత్తం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పిండిని ఏదో రకంగా మనం రోజువారీ డైట్లో యాడ్ చేసుకోవాలి. దీంతో చాలా సమస్యలు చాలా సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ బుక్వీట్ ఆన్లైన్లో దొరుకుతాయి లేదా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీన్ని తీసుకొచ్చి రోటీలు చేయొచ్చు, పరాటాలు చేయొచ్చు, చిల్లా ప్యాన్ కేక్స్ కూడా చేయవచ్చు, కిచిడి, దాలియా చేయొచ్చు. ఈ పిండితో తయారైన నూడిల్స్ కూడా దొరుకుతాయి. గంజి ఈ పిండితో తయారైన నూడిల్స్ కూడా దొరుకుతాయి. గంజి జావలా కూడా చేసి తాగొచ్చు, టీలా కూడా చేసి తాగొచ్చు. చూశారు కదా, పిండి వల్ల మనకి ఎంతో ఆరోగ్యం కూడా లభిస్తుందండి. లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నట్టు నూడిల్స్ తినకూడదు తినకూడదు అని చెప్తూ ఉంటారు. ఎందుకు? ఆ నూడిల్స్ తినే బదులు ఈ పిండితో చేసిన నూడిల్స్ మనం తింటే మనకి ఆరోగ్యము వస్తుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching.